వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారానికి దూరమై సంవత్సరమైంది. ఈ సంవత్సర కాలంలో ఆ పార్టీ అధ్యక్షులు వైసీపీ నిర్మాణం మీద, క్షేత్రస్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కమిటీల మీద బాగానే దృష్టి పెట్టి ఎక్కడికక్కడ నాయకులతో సమన్వయం చేసుకుంటూ, సమీక్షలు చేసుకుంటూ, కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు కమిటీల నియామకాన్ని పూర్తి చేసుకుంటూ వాళ్ళ క్యాడర్ని అయితే ఫుల్ యాక్టివ్గా ఉంచుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ క్యాడర్ని ఎంత యాక్టివ్గా ఉంచుతూ ఉన్నాం, తాను ఎంత కీలకంగా వ్యవహరిస్తూ ఉన్నా రాజకీయంగా కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో కొన్ని విభిన్న కారణాల చేత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం ఇంకా యాక్టివ్ కావాల్సిన అవసరం ఉంది. అలా నియోజకవర్గాల గురించి మాట్లాడుకుంటే గన్నవరం ఒకటి, ఖచ్చితంగా అది గుడివాడ కూడా ఒకటి, చాలానే ఉన్నాయి. రెండు పక్క పక్కన ఉన్న వాళ్ళు, అందరూ స్నేహితులు, సన్నిహితులు, ఫ్రెండ్స్, వాళ్ళు కీలకంగా ఉన్న నియోజకవర్గాలు. సరే, గుడివాడ అయితే మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏం ఆలోచిస్తున్నారు ఇంకా ప్రస్తుతానికి తెలియదు. కానీ తను కొడాలి నాని గారి ఆరోగ్యం ఎంతవరకు సహకరించింది, ఎంతవరకు యాక్టివ్గా ఉన్నారు, కోలుకున్నారా, ఫర్దర్ ఏమన్నా మెడికేషన్ అవసరమా, అవన్నీ మరి వాళ్ళకు పార్టీ వాళ్ళకి తెలిసే ఉంటాయి. మరి దాని మీద అప్డేట్స్ ఏంటో చూడాలి. బట్ గన్నవరం నియోజకవర్గంది ఒక డిఫరెంట్ పరిస్థితి. అక్కడ బాధ్యులుగా వైసీపీకి ఉన్నటువంటి వల్లభనేని వంశీ తానిప్పుడు ఆయన అనారోగ్యంతో, తీవ్ర అనారోగ్యంతో ఉన్నారు. కేసులు, జైలు నుంచి బయటకు వచ్చే పరిస్థితి లేకుండా వరుస పెట్టే కేసులు, ఇప్పటికీ 110 రోజులు దాటిపోయింది. మరేం కేసులు పెడతారో, ఎన్ని రోజులు జైల్లో ఉంచుతారో అర్థం కావడం లేదు. అండ్ ఆయన అనారోగ్యం కోలుకోవడానికి ఎన్ని రోజులు టైం పడుతుందో కూడా తెలియడం లేదు. ఈ పరిస్థితుల్లో గన్నవరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని యాక్టివ్ చేయడం కోసం అక్కడ వైసీపీ క్యాడర్కి, వల్లభనేని వంశీ అభిమానులకి అందుబాటులో ఉండే విధంగా ఒక లీడర్షిప్ అవసరం ఉంది. మరి ఆ లీడర్షిప్ ఎవరు అన్న క్వశ్చన్ మార్క్ అయితే డెఫినెట్లీ ప్రస్తుతం పెండింగ్లోనే ఉంది. ఈ క్రమంలో గన్నవరంలో వైసీపీ కార్యకర్తలతోటి రేపు శనివారం ఒక కీలకమైనటువంటి సమీక్ష సమావేశం, పేర్ని నాని గారు లాంటి కీలకమైన నాయకులు వెళ్తూ ఉన్నారు. వల్లభనేని వంశీ గారి వాళ్ళ భార్య గారు పంకజశ్రీ గారు కూడా అందులో పాల్గొనబోతూ ఉన్నారు. మరి వల్లభనేని వంశీ యాక్టివ్ అయ్యేంత వరకు ఇక్కడ లీడర్ ఎవరు అన్నది ఏమైనా కన్ఫర్మ్ చేయబోతూ ఉన్నారా? వల్లభనేని వంశీ గారి భార్య గారిని ఏమైనా ఇక్కడ ఏమైనా బాధ్యురాలను చేయబోతూ ఉన్నారా? ఈ నియోజకవర్గంలో ఏమైనా అందుబాటులో ఉంచబోతున్నారా? అటువంటి నిర్ణయం ఏమైనా తీసుకోబోతూ ఉన్నారా?
ఏమో ఒకవేళ రేపటి సమావేశంలో ఏదైనా తెలుస్తుందేమో చూడాలి. ప్రస్తుతానికైతే గన్నవరంలో అక్కడ అందుబాటులో ఉండే విధంగా ఒక లీడర్షిప్ లేదు, లీడర్షిప్ కావాలి. ఆ లీడర్షిప్ను ఆ ప్లేస్లో ఎవరిని పెడుతుంది వైసీపీ అనేది ఇంట్రెస్టింగ్. ఇప్పుడు పేర్ని నాని గారితో పాటు మరికొందరు వైసీపీ ముఖ్యులు అక్కడికి వెళ్ళి ఆ కార్యక్రమంలో పాల్గొని ఆ సమావేశంలో వల్లభనేని వంశీ భార్య గారిని కూడా ఆ కార్యక్రమంలో పాల్గొని, సో దీని ద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొత్తం అక్కడ క్యాడర్కి అందుబాటులో ఉంటూ ఉంది, ప్లస్ అండగా ఉంటూ ఉంది అనే సంకేతాలు పంపించడం ఒకటి. లీడర్షిప్ విషయంలో కూడా ఏమైనా క్లారిటీ ఇస్తారేమో చూడాలి. యాక్చువల్గా అక్కడ వైసీపీ నాయకులు ఒక ఆయన ఉన్నారు, రామచంద్ర, వాళ్ళ కూతురు కూడా గన్నవరం నాయకత్వాన్ని ఆశిస్తూ ఉంది అని చెప్పి అయితే వార్తలు వచ్చాయి. మరి వీటన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టాలి అని చెప్పి ఏమైనా అంటే ఇటువంటి ఏమైనా వార్తలు గాసిప్స్కు ఫుల్ స్టాప్ పెట్టుకుంటూ వంశీ యాక్టివేట్ అయ్యేంత వరకు కూడా వైసీపీని అక్కడ వాళ్ళ భార్య గారు ఏమైనా నడిపిస్తారనే సంకేతాలు క్యాడర్కి పంపించబోతున్నారేమో, let's see. But గన్నవరంలో అయితే చాలా రోజుల నుంచి వైసీపీ యాక్టివ్గా లేదు. రేపటి సమావేశం ముగిసిన తర్వాత రేపటి సమావేశం ద్వారా అయినా మరి అక్కడ వైసీపీ క్యాడర్ యాక్టివేట్ అయ్యి పని చేస్తారేమో చూడాలి.